హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఉల్లగడ్డ రొయ్యలు కర్రీ చేసుకుందామండి. నేను హాఫ్ కేజీ ఉల్లగడ్డలు తీసుకున్నాను. నేను క్లీన్ చేసి పెట్టానండి. ఒక రెండు ఎర్రగడ్డలు మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు అండి. కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను, ఒక మూడు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. నేను పేస్ట్ చేసి పెట్టానండి. రెండు టమాటాలు కట్ చేసుకున్నాను చిన్నవి. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి, నేను క్లీన్ చేసి పెట్టాను. రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా ఆయిల్ అండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎర్రగడ్డలు వేసుకున్నాము, ఫ్రై చేసుకున్నామండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇలాగా కలర్లో లైట్ గోల్డెన్ వచ్చిన తర్వాత రెండు టీ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగాక సాల్ట్ వేసుకొని కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము, పచ్చి వాసన పోయే వరకు. చూసారు కదా అండి, కొద్దిగా ఫ్రై అయ్యాక రొయ్యలు వేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. కొద్దిగా వేగాక మనం కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందామండి. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకు కొబ్బరి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము.
మిక్స్ చేసుకున్నాం కదండి. ఇది ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాము, పచ్చి వాసన పోయే వరకు కొబ్బరి పేస్టు. ఇప్పుడు పసుపు వేసుకుందాము, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను కారము కలుపుకొని బాగా మనము ఉల్లగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అన్నంలోకి, దోశలోకి, చపాతీలోకి చాలా దేంట్లో అయినా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశానండి. ఓకేనండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మీడియంలో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఉడ ఉల్లగడ్డలు ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది, బాగా ఉడకనిద్దామండి. ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాము. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుందామండి. కొత్తిమీర కొద్దిగా మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందామండి ఐదు నిమిషాలు. ఇప్పుడు ఆలు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిపోయిందండి ఆలు. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, చూస్తుంటే నోరు ఊడిపోతుంది కదా. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందామండి.
ఇది పప్పులోకి, చారులోకి, దేంట్లో అయినా పచ్చడి చేసుకుంటే దానిలో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, చూసారు కదా. Thank you.